అందరికీ నమస్తే. నేను ఎక్కడున్నానో చెప్పను, మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా. ఇదంతా ద్రాక్ష చెట్టు మొత్తం, అది పందిరి. పైనుంచి నేను ఇది చూస్తున్న వీడియో. అదంతా కింద పైన పందిరి అన్నట్టు. కిందకి వెళ్ళిన మొత్తం ద్రాక్ష చూసారా, అంతా ద్రాక్ష గుత్తులే, మొత్తం ద్రాక్షలే ఉన్నాయి. సరే అని ఒకసారి మొత్తం జూమ్లో చేసి తీద్దాం అనుకున్నా కానీ పైకి ఉన్నది అది. అయినా కానీ నేను కూర్చేసుకొని మరీ తీసిన. చూడండి ఎట్లున్నాయో, గ్రీన్ కలర్, తర్వాత బ్లాక్ అవుతాయి ఇవి. ఇది ఎంత పైన పైన చిన్న చిన్న చాలా చాలా అవన్నీ చెట్టు లోపల అన్నీ ఉన్నాయి. కింద నుంచి అయితే మంచిగా కనిపిస్తాయి. ఇదంతా ఊరు, చుట్టుపక్కల ఊరు. ఇదంతా పందిరి, పెద్ద పందిరి. చిన్న మొక్కను తీసుకొచ్చిండు మా తమ్ముడు, ఇంత పెద్దగా అయింది. అసలు నేను కూడా ఒక చెట్టు తెచ్చుకుందాం అనుకున్నా. ఇదంతా చుట్టుపక్కల ఇళ్ళలు అన్నట్టు. ఇది ఒక అక్కడ ఫ్లెక్సీ అంత మంచిగా ఉంటుంది ఊరు. తొందరగా నిద్రపోతారు ఇక్కడ. మనమైతే సిటీలలో మస్తు 12 అవుతుంది, ఎంతో నైట్ అయినా కానీ నిద్రపోం కదా, ఇక్కడ జల్దీ నిద్రపోతారు. మళ్ళీ పందిరి ఇగో చూడండి ఎంత మంచిగా ఉందో, అంత పచ్చగా కనిపిస్తుంది. చుట్టుపక్కల ఇటు సైడ్ మొత్తం ఇవన్నీ పెద్ద పెద్ద డాబాలు, పెద్ద ఏం కాదు నార్మలే. పెద్ద పందిరి, ఈ నుంచి చాలా పెద్ద పందిరి అది. చాలా ద్రాక్ష పళ్ళు కానీ నేను తెచ్చుకోకుండా మర్చిపోయినా. మా చిన్నమ్మ తీసుకోమన్నా కానీ మర్చిపోయినా నేను. చాలా స్వీట్గా ఉన్నాయి, చాలా మంచిగా అనిపించింది. ప్లీజ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్. అసలు అదంతా కిందకు ఉన్నాయి కానీ నాకు తెంపుకోకుండా వచ్చేసిన. Please subscribe.